7 వారాల నోము ఆచరించే భక్తులతో నిత్యం పూజలందుకుంటున్న konaseematirumala Vadapalli Shri Venkateswara స్వామివారి ఆలయంలో నేటి నుండి స్వామివారికి పవిత్రోత్సవములు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. సోమవారం నుండి బుధవారం వరకు 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయని, సోమవారం ఉదయం మృత్యుక్క వరుణ దీక్షాధారణ, అకల్మష హోమం, సాయంత్రం అంకురార్పణ, పవిత్ర ప్రతిష్ట, మంగళవారం ఉదయం అష్టకలస్నాపన, మహాశాంతి హోమం, సాయంత్రం పవిత్ర ఆరోహణ, బుధవారం ఉదయం పవిత్ర విసర్జన, పూర్ణాహుతి కార్యక్రమాలతో పవిత్రోత్సవములు పూర్తవుతాయని తెలియజేశారు. ఈ 3 రోజుల పాటు స్వామివారికి జరిగే అర్జిత సేవలు, అష్టోత్తర పూజ, స్వామివారి నిత్య కళ్యాణం నిలుపుదల చేయడం జరిగిందని, మరలా గురువారం నుండి స్వామివారి సేవలు యథావిధిగా జరుగుతాయని తెలిపారు. దీనిపై భక్తులు గమనించాలని కోరారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో రేపటి నుంచి పవిత్రోత్సవాలు మొదలు అనగా 4/8/25 నుండి 6/8/25 వరకు జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో ఒకరోజు అధిరోహణం, ఒకరోజు గ్రామోత్సవం, ఒకరోజు అవరోహణంతో ఈ యొక్క కార్యక్రమాలు యజ్ఞయాగాదులతోటి వేద పండితులతోటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. పూర్ణాహుతి రోజున స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బండారు సత్యానందరావు గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. కావున భక్తులందరూ కూడా ఈ 3 రోజులు స్వామివారి పవిత్రోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపపాత్రులు అవుతారని మీ ద్వారా అందరికీ కూడా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమలగా ప్రఖ్యాతిగాంచినటువంటి వాడపల్లి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో విశేషముగా ఈ యొక్క ఆగస్టు నెలలో 4/8/2025 నుంచి 6/8/2025 వరకు అనగా 3 రోజుల పాటు శ్రావణ శుద్ధ దశమి నుంచి ప్రారంభమై శ్రావణ శుద్ధ ద్వాదశి వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వైఖానసాగమోక్తంగా పవిత్రోత్సవం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ పవిత్రోత్సవం అనేటువంటి కార్యక్రమం విశేషముగా స్వామివారి యొక్క సంవత్సర కాలం చేసేటువంటి అర్చనలో ఏదైనా లోపాలు కనుక సంభవించినట్టయితే ఆ లోపాలు తెలిసి తెలియక కానీ స్వామివారి అర్చనలో సంభవిస్తే ఆ దోషాలన్నీ పోయే నిమిత్తార్థమై స్వామివారికి పవిత్రోత్సవాలు చేయాలని చెప్పి వైఖానసాగమం తెలియజేస్తున్నది. ఈ రీతిగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ 3 రోజుల పాటు కూడా విశేషంగా పవిత్రోత్సవ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ పవిత్రోత్సవాలను చేసుకోవడం ద్వారా మనకి స్వామివారి అనుగ్రహం విశేషంగా లభించి లక్ష్మీ కటాక్షంతో పాటు మనకి సంవత్సర కాలము ఏదైతే అర్చనహీనమైనదో ఆ అర్చన ఫలితమంతా కూడా మనందరికీ కూడా లభిస్తుంది అని చెప్పి మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. చతుర్ముఖ బ్రహ్మ సైతము కూడా స్వామివారికి అర్చన చేసేటప్పుడు ఏదో ఒక లోపాన్ని చేస్తాడు. అటువంటి లోపాలు దోషాలని అన్నింటినీ కూడా ఈ పవిత్రోత్సవాలు ఏవైతే ఉన్నాయో అవి అది నిర్వర్తించడం జరుగుతూ ఉన్నది. ఆ పవిత్రోత్సవాలు ఏవైతే ఉన్నాయో ఆ పవిత్రోత్సవాల ద్వారా మనకు ఆ దోషాలు అన్నీ కూడా నిర్మూలించబడుతూ ఉన్నవి. కాబట్టి ఈ పవిత్రోత్సవాలలో స్వామివారిని దర్శనం చేసుకుంటే ఆ వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం మనందరికీ కూడా లభిస్తుంది. ఈ 3 రోజుల పాటు స్వామివారికి ఆర్జిత సేవలు ఏవి కూడా జరుపటలేదు. అష్టోత్తరములు కానీ కళ్యాణాలు కానీ ఈ 3 రోజుల పాటు రద్దు చేయడమైనది. కావున భక్తులు గమనించి ఈ పవిత్రోత్సవాలు అయిన తర్వాత స్వామివారికి యథావిధిగా అష్టోత్తర కళ్యాణాలు, ఆర్జిత సేవలన్నీ కూడా నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఈ పవిత్రోత్సవాల్లో స్వామివారిని దర్శించుకుని ఆ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రలని కోరు ప్రార్థన.